రిచ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మో పోలీస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండ గొప్ప ప్రారంభం నూట ఐదు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ గేటు రాత్రి సుమారు పదకొండు గంటల సమయానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వెను వెంటనే జల వనరుల శాఖ మంత్రిగా నాతో అదేవిధంగా మా కార్యదర్శి మా ఏఎన్సీ ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా ఆయన సమీక్ష జరిపి కర్ణాటక అధికారులతోటి మరి సమన్వయం ఎప్పటికప్పుడు చేసుకుంటూ అందులో భాగంగా పర్టికులర్ ఏదో యొక్క గేట్స్ అమెరికాలో అత్యంత నిపుణత కలిగినటువంటి కన్నమ్మ నాయుడు గారు మొన్న పోలవరం ప్రాజెక్ట్ ఆ గేట్ ల అమెరికాలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ఆ కన్నమ్మ నాయుడు గారి యొక్క సారాథ్యంలో ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ సిఇఎస్ఈలు వీళ్ళందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి వెనువెంటనే ఆ కొట్టుకుపోయినటువంటి గేట్కి పునర్నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలని ఇమ్మీడియట్లీ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఆ ఏదైతే ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్ కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేల క్యూసెక్ నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి కిందకి పోతున్నటువంటి పరిస్థితి అయితే ఒక్క గేట్ నుంచి ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో అదేవిధంగా మళ్ళీ కొట్టుకుపోయినటువంటి గేట్ స్థానంలో మరొక గేటు ని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేలు క్యూసెక్ల నీరు వరకు కూడా క్రిందికి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఈ యొక్క కొట్టుకుపోయినటువంటి గేట్ సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు అయితే అంత గేట్ ని మనం ఇమీడియట్లీ స్టాప్ గేట్ గా మనం తయారు చేసి పెట్టలేము కాబట్టి దాన్ని ఇప్పుడు అరవై ఇంటూ నాలుగు అడుగులు అంటే ఐదు గేట్లుగా చేసి ఆ స్టాప్ల గేట్స్గా దాన్ని ఆల్టర్నేటివ్ గా అరేంజ్ చేసి కంట్రోల్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది దీనివల్ల ప్రస్తుతానికి అంతగా ఎందుకంటే ఏదైతే క్రింద ఈ కి క్రింద ఉన్నటువంటి ఏదైతే కర్నూలు కడప అనంతపూర్ అంటే ఏదైతే హై లెవెల్ కెనాలు లో లెవెల్ కెనాలు కేసీ కెనాల్కి సంబంధించిన ఆయికట్లు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీ ఇప్పుడు అంత వాటర్ ఇబ్బంది అయితే ఉండదు ఎందుకంటే ఏదైతే దీని యొక్క తుంగభద్ర ఫుల్ కెపాసిటీ పదహారు వందల ముప్పై మూడు అడుగుల వరకు కానీ దీని యొక్క కెనాల్స్ చూసినట్లయితే పదిహేను వందల ఎనభై ఐదు లెవెల్కే కెనాల్స్కి వాటర్ వెళ్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే త్రాగునీరుకి కానీ సాగునీరుకి కానీ మనకు ఉన్నటువంటి జిల్లాలకి సమస్య లేకపోయినప్పటికీ ఈ యొక్క నీటిని నిల్వ చేసుకునేటువంటి సామర్థ్యం తగ్గిపోతుంది కాబట్టి అంటే నూట ఐదు టీఎంసీ నుంచి యాభై నలభై టిఎంసీలు వచ్చేస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ స్టాప్ వర్క్ లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒక టూ త్రీ డేస్ లోనే ఇది కంప్లీట్ చేసుకుని రేపు ఫోర్కాస్ట్ కూడా చూస్తే ఆగస్టు పదిహేను తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చి మళ్ళీ ఇన్ఫ్లో కూడా ఈ తొంగి కొద్దిగా వస్తుంది కాబట్టి ఈ ఆగస్టులోనే మళ్ళీ ఆ ఐదు టీఎంసీల నీటిని కూడా నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా ముఖ్యమంత్రి గారితో సమీక్షలు కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక టీం వర్క్ గా యుద్ధ ప్రాతిత్తి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఎందుకైనా ముందు జాగ్రత్త చర్యగా అక్కడ కర్నూలు కలెక్టర్ గారితో అదే విధంగా ఆ యొక్క ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఏదైతే కౌతలం కోసింగి మంత్రాలయం నందవరం ఏదైతే మండలాలు ఉన్నాయో వారి ప్రజల అప్రమత్తంగా ఉండడం అదేవిధంగా ఏదైతే ఈ క్రింద శ్రీశైలం నాగార్జున సాగర్ కులి చింతల అంటే ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేకపోయినప్పుడు కూడా అప్రమత్తంగా ఉండమని అక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉండేటువంటి డ్యామ్ సంబంధించిన అధికారులు కూడా హెచ్చరించడం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ చేయండి